బుల్లితెరపై టాప్ రియాలిటీ షో బిగ్ బాస్ సీజన్ 9 విజయవంతంగా ప్రసారమవుతోంది. మొత్తం 15 మంది కంటెస్టెంట్లతో ప్రారంభమైన ఈ షోలో ఆ తర్వాత ఆరుగురు కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్స్గా ఎంట్రీ ఇవ్వడంతో రసవత్తరంగా మారింది. ఈ క్రమంలోనే వైల్డ్ కార్డ్ నుంచి ఫస్ట్ ఎలిమినేషన్ జరిగింది. దివ్వెల మాధురికి ఈ వారం తక్కువ ఓట్లు రావడంతో బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి రావాల్సి వచ్చింది. వైల్డ్ కార్డ్గా ఎంట్రీ ఇచ్చిన మాధురి మొదటి రోజునే పెద్ద రచ్చ చేసింది. ఆ తర్వాత తన మాట తీరు మార్చుకోవాలని నాగార్జున హెచ్చరించడంతో తన ఆట తీరు మార్చేసుకుంది. మొదట్లో గొడవలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్న మాధురి ఆ తర్వాత తన ఆట మాట తీరుతో జనాలకు దగ్గరైంది. అదే సమయంలో ఊహించని విధంగా హౌస్కు వెళ్ళిన 3 వారాల్లోనే బయటికి వచ్చేసింది. అయితే దాదాపు 3 వారాలు ఇంట్లో ఉన్న మాధురి వారానికి 40,000 చొప్పున 3 వారాలకు గాను సుమారు 1,20,000 రూపాయలు అందుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈ వారం గౌరవ్ మాధురి డేంజర్ జోన్లో ఉండగా గౌరవ్ ఎలిమినేట్ అవుతారని అంతా భావించారు. కానీ ఊహించని విధంగా మాధురి ఎలిమినేట్ అయింది. బయటకు వచ్చిన తర్వాత తన బిగ్ బాస్ జర్నీ ఏవి చూసి మాధురి కాస్త ఎమోషనల్ అయింది. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.